మేము నిన్న నూట నలభైవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా యువ చైతన్య కాంగ్రెస్ పార్టీ యువ చైతన్య ర్యాలీ పెట్టడం జరిగింది. ఆ ఆ ర్యాలీలో పాల్గొన్న దానికి విజయవంతం చేయడానికి కృషి చేసిన నాయకులకు, అలాగే యువజన కాంగ్రెస్ నాయకులకు, నూతన సర్పంచ్లకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అలాగే మున్సిపల్ మాజీ కౌన్సిలర్లకు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, జూకూరు రమేష్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, సంపదన గారికి, లక్ష్మయ్య గారికి, నాగరాజు గారికి, కార్తీక్, రాజిరెడ్డి, అలాగే కోటి, మన యూత్ కాంగ్రెస్ పవన్, అలాగే సతీష్, మిగతా నాయకులు జహాంగీర్, ఆనంద్, అందరు కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మేము ఏదైతే యువకులందరినీ కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకురావాలనే లక్ష్యంతో మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. మేము దానికి వన్ ఇయర్ ఆగాల్సి వచ్చింది. మేము గత సంవత్సరం చేయాల్సిన ప్రోగ్రాము పెద్దలు మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం వల్ల డిసెంబర్ ఇరవై ఇరవై ఆరో తారీఖున చనిపోవడం జరిగింది మన్మోహన్ సింగ్ గారు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంటుంది కాబట్టి ఇప్పుడు చేయలేకపోయినాం. మళ్ళీ వన్ ఇయర్ దాకా ఆగి ఏదైతే మేము అనుకున్న ప్రోగ్రామ్ సక్సెస్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నల్గొండ మండలం, కనగల్లు, తిప్పర్తి మరియు మున్సిపాలిటీ, నల్గొండ మున్సిపాలిటీ ఉన్న యువకులందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ స్వచ్ఛందంగా, అంటే ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా అనేది ఎందుకంటే కామన్గా ఎప్పుడైనా స్వచ్ఛందంగానే వస్తారు, కానీ ఈసారి మేము ఎలాంటి ఎక్స్పెన్సివ్ లేకుండా వాళ్ళే సొంతంగా ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకుని వాళ్ళే సొంతంగా రావడం జరిగింది. ఎవరు కూడా ఎక్కడ కూడా ఏ దానికి కూడా ఇబ్బంది పడకుండా ఒక పీస్ఫుల్ వాతావరణంలో మా ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆదేశాల మేరకు మేము నిర్వహించిన సభ మీరు ఇది మా ప్రెస్ మీట్. మీకు ఏమైనా ఉంటే డౌట్ ఉంటే కూడా అడగండి. ఎవరు డిసిసి ప్రెసిడెంట్ గారు నల్గొండ జిల్లాలో అన్ని దగ్గర చాలా ఎక్కువ ప్రోగ్రాం ఉంటాయి కాబట్టి వాళ్ళ ఉన్న బిజీలు ఉంటుంది. వాళ్ళు ఒక ప్రోగ్రామ్ తీసుకొని జెండా ఆవిష్కరణ కార్యక్రమం పెట్టింది. మేము ఆల్రెడీ వన్ ఇయర్ కింద మా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మా ప్రోగ్రామ్ ఏదైతే గత సంవత్సరం డిజైన్ చేసుకున్న ప్రకారం దాని ప్రకారం మేము ముందుకు పోవడం జరిగింది. వాళ్ళకి ఆరు ఆరు కాన్స్టిట్యూన్సీలు ఉంటాయి, చాలా ప్రోగ్రామ్ ఉంటాయి. వాళ్ళ జెండా కార్యక్రమం తీసుకుని వాళ్ళ కార్యక్రమాలు చేసి మేము కూడా పార్టీ స్ట్రెంత్ కొరకే చేస్తాం. ఇది ఎవరో వ్యక్తిగత మైలేజ్ కొరకు కాదు, వ్యక్తిగత కాదు. ఇది ఓన్లీ నల్గొండ నియోజకవర్గం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. వాళ్ళ జిల్లా ప్రోగ్రామ్ మేము తీసుకుంటే పార్టీ పిలిపించింది కాబట్టి మేము దాని ప్రకారం చేసుకుంటూ పోయినాం. దాని దానిలో భాగంగానే మేము చేసాం తప్ప ఎవరి మీద లేదు. ఎవరి ప్రోగ్రామ్ ఇదివరకు మీ గతంలో వంద వందల ప్రోగ్రామ్ చేసినాం. ఈయన వచ్చింది, ఆయన వచ్చిన శంకరనాయకన్ రాకుండా మేము చాలా ప్రోగ్రామ్ చేసినాం.
డిసిప్లిన్ ప్రతి ఒక్క దగ్గర పాల్గొనలేడు కాబట్టి టైం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రోగ్రామ్ వాళ్ళు చేసుకుంటారు, మా ప్రోగ్రామ్ మేము చేసుకుంటాం.
ఎక్కడ కూడా ఆయన ఫోటోలు కూడా.
వాళ్ళు అవపడలేదానికి పైసలు పెట్టుకుని వేసుకుంటారు, దాంట్లో ఫోటోలు అవపడాలని తెలుసా? ఇప్పుడు కొంతమంది వేయరు, నా ఫోటో కూడా వేయరు కొంతమంది. మా వాళ్ళు ఆయన పెట్టిండు, నిన్న ఫ్లెక్స్ పెట్టుకున్నాడు, నా ఫోటో వేయకుండా పెట్టిండు. ఎందుకు పెట్టలేదు? నా పైసలు నా ఇష్టం అంటాడు. దాన్ని పెద్ద క్రైటీరియా తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి లీడర్ అభిమానులు పెట్టుకుంటారు, ఆ లీడర్ అభిమానులు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఫ్లెక్సీల ఫోటో ఉండాలా ఉండొద్దు అనేది ప్రోగ్రామ్ చేసేటోళ్ళ బట్టి ఉంటుంది, అక్కడ ఉన్న పరిస్థితి బట్టి ఉంటుంది. కొన్ని దిక్కుల రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టకుంటే ఇక్కడ సార్ ఫోటో పెడతారు. మన ఎలక్షన్లు జరిగినాయి కొన్ని, రేవంత్ పోటీ చేసిన కొంతమంది ఎమ్మెల్యే గారు ఫోటో పెట్టుకుంటారు, కొంతమంది మంత్రి గారు ఫోటో పెట్టుకుంటారు, కొంతమంది అక్కడ ఉన్న స్థానిక నాయకుల మీద పెట్టుకుంటారు. దాని గురించి మనం భూతద్దం చూడాల్సిన అవసరం లేదు. మేము చేసేది కాంగ్రెస్ పార్టీ స్ట్రెంథన్ చేయడానికి, వారు చేయడానికి స్ట్రెంథన్ చేయడానికి, ఎవరు చేసినా ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ స్ట్రెంథన్ చేయడానికి అందరం ఉన్నాం కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుని పోవాలని రాజకీయం. కొంతమంది మాట్లాడుతుంటారు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కులం కాదు, ఒక మతం కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే మొత్తం ఉమ్మడి కుటుంబం అది. దాంట్లో రకరకాల వాళ్ళు ఉంటారు, దాంట్లో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల క్యాస్ట్ ఉంటారు. బీజేపీ పార్టీ అనుకోండి, వాళ్ళు మతతత్వ పార్టీని పెట్టుకుంటారు. మేము అట్లా పెట్టుకోము. మాది అన్ని కమ్యూనిటీగా. ఆ రోజు స్వతంత్రం తీసుకొచ్చాడు, ఏ కులం ఉందని అడగలేదా? ఆ రోజు ఏ మతం ఉందని అడగలేదా? స్వతంత్రం కోసం పోరాడిన పార్టీలో అన్ని కులాలు అన్ని మతాలు అన్నీ ఉంటాయి. దాని మీద ఏదో వేరే ఊహించాల్సిన అవసరం లేదు. మా నాయకులు నేను మీకెందుకు డౌట్ వస్తుంది? వాళ్ళు ఎక్కడన్నా మాట్లాడితే నాకు చెప్పండి, దానికి సమాధానం చెప్తా. వెంకటరెడ్డి గారు ఆధ్వర్యంలో పనిచేస్తున్నా. మా పార్టీ నాయకుడు మాకు నాయకుడు, మేము మమ్మల్ని తీసుకొచ్చి రాజకీయాలకు ఆయన పదవి రావాలా వద్దా అనేది నాకు లేని మా కత్తి లేనిది కన్నా కండ కింద అన్నట్టు నాకు లేనిది వాళ్ళకిందుకు బాధ. మా మా వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మనందరం కలిసి కోమటిరెడ్డి నాయకత్వం పనిచేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నాం. మా మేము మా నిర్ణయం అది, నా నిర్ణయం కూడా అది. నాకు పదవి రాకున్నా వచ్చిన ఇదే గుర్తుపే ఎక్కువ నాకు. నిన్న ప్రోగ్రామ్తోని నేను సక్సెస్ అయినా అనేది నేను అనుకుంటున్నా. నా వరకు తృప్తి పడ్డా, మా వాళ్ళందరూ తృప్తి పడ్డారు. నేను పొద్దున్న లేవని ఏమనుకున్నాం అంటే అందరం కలిసి రమేష్ భాయ్ కలిసి కలిసి కానీ అన్న కంగ్రాట్స్ అని చెప్తున్నారు. వేరే వాళ్ళు కూడా హోటల్ దగ్గర పోయి టిఫిన్ చేస్తూ పోయినా అన్న కంగ్రాట్స్ ఎందుకు చెప్తున్నారు? ఇదివరకు కూడా ప్రోగ్రామ్ చాలా చేసాం. నిన్న ఎందుకు చెప్తున్నారు అంటే నిన్న ప్రోగ్రామ్ అంత సాటిస్ఫై అయ్యే విధంగా పబ్లిక్ కూడా నచ్చే విధంగా చేసాం. ఉరకడం పరుగులతో లేకుండా చేసాం. వాళ్ళు సాటిస్ఫై, మీ సాటిస్ఫై. నల్గొండ పట్టణంలో కూడా ప్రజలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఉంటుందని అని చూపించుకున్నాం. అంటే మా మీద నమ్మకం కలిగేటట్టు చేసుకుంటున్నాం మేము. దానికి డీసీసీ చైర్మన్ రాకపోవచ్చు, ప్రెసిడెంట్ రాకపోవచ్చు, ఆర్టీసీ చైర్మన్ రావాలి. ఆర్టీసీ చైర్మన్ అడిగినా ఇవాళ రూల్ ఉంది అది. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు పార్టీలో, నాకంటే ఎక్కువ కష్టపడే చాలా మంది ఉంటారు పార్టీలో, వాళ్ళకి ఇస్తారు. నాకు మీకు తెలుసు, గతంలో చెప్పినా నాకేం మైనస్ చెప్పినా నాకు ప్లస్ లేదు కానీ మైనస్ ఏముందో చెప్పినా అది వాస్తవం. మైనస్ ప్లస్ లేదు ఇట. అందరం కష్టపడతాం, అందరికీ న్యాయం జరగదు, ఒక్కరికే న్యాయం జరుగుతుంది. ఆ ఒక్కరిలో నేను ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ కోమటిరెడ్డి వెంకట నాయకత్వం మేము పనిచేస్తాం. ఇవన్నీ కలవాలా వద్దా అనేది రకరకాల వర్గాలు ఉంటాయి, రకరకాల మనుషులు ఉంటారు. అందరితో ఇప్పుడు నీకు దోస్తాను, ఇప్పుడు మీకే మీకే పడతలేదు ఇలా మీకే మీకే ఈ ఛాన్స్ మన సర్పంచ్లు ఇచ్చినప్పుడు మీకు ఇంకో మాట చెప్పాలి. మన మన సర్పంచ్లు ఇచ్చినప్పుడు నల్గొండ కాన్స్టిట్యున్సీలో సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ బీసీలకు ఇచ్చారు. పార్టీ నిదాన నినాదాలు కావచ్చు, బీసీల నినాదాలు ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ మాకు కావాలంటారు. మేము మా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి గారు సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ ఇచ్చింది. ఇప్పుడు ఇల్లు ఉన్న ఇప్పుడు నిన్నమనే గెలిచిన దాంట్లో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ యువతనే ఎక్కువ ఉంది.
యాభై లోపల
మీరు మీరు చూడండి, మీకు మీ సర్పంచ్ అంతా పేరు తెలుసు మీకు.
యాభై సంవత్సరాలు
రమేష్ గుళ్ళపల్లి అనుకోండి, వినోదాన్ని కారోబారం పెట్టాము. తిప్పతి శోభన యూత్ కాంగ్రెస్ ఉండు, మీ పేరు ఇప్పుడు అంజనేయులకు అక్కడ ఇచ్చాం టికెట్, బ్యాడ్ లక్ అయిపోయింది.
సుధీర్,
బద్దం సుధీర్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, మా యూత్ కాంగ్రెస్ నల్గొండ మండలం వైస్ ఉప సర్పంచ్ అయ్యింది ఇక్కడ.
శ్యామ్ రెండు మండలం
అక్కడ రాజ రాజిరెడ్డి రాజిరెడ్డి ఆర్టీఏ మెంబర్ అయ్యింది. రకరకాలు నడుస్తుంటుంది, ఈక్వేషన్ ఉంటాయి, పరిస్థితులు ఉంటాయి. ఒకటే పోస్ట్ ఉంటుంది, వంద మంది పోట్లాడతాం. ఆ ఒక్కొక్క పోస్ట్ గురించి ఇంతమంది సేపు ఏ చేయదు. పార్టీ కొరకు లైన్ దాటకుండా కష్టపడతాం. కాంగ్రెస్ పార్టీ అంతే కలిసికట్టుగానే ఉంది, అంతే కలిసికట్టుగానే పోతున్నాం. ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చేసుకుంటూ పోతున్నాం. రాబోయే రోజు కూడా ఇట్టే ప్రోగ్రాం చేస్తాం. ఎవరు ఎవరేం చేసినా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని చేస్తాం, దీనిలో డౌట్ లేదు మీకు.
ఎందుకంటే మామూలుగా ఇందాక మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ర్యా ఏదైనా ర్యాలీ చేయాలంటే బైక్ ర్యాలీ పెడతారు, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇంకోటి పాదయాత్ర చేస్తే ఒక అర కిలోమీటర్ కిలోమీటర్ లోపు కంప్లీట్ చేస్తారు. కానీ నిన్న అన్ని వేల మంది నల్గొండ పట్టణం మొత్తం నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేస్తూ మళ్ళీ మీటింగ్ అయిపోయేంత వరకు క్లాక్ టవర్ సెంటర్లో బహిరంగ సభనంతా కూడా విని, అందరి పెద్దల స్పీచెస్ కూడా విని, మీటింగ్ పూర్తి అయ్యేంత వరకు ఎవ్వరు కూడా కదలకుండా ఆడ కూర్చున్నారు. అదే మా విజయం. ఇంత గొప్ప విజయాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలకు ఇదొక విజయ సంకేతం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మండల పార్టీ నాయకులకు కానివ్వండి, టౌన్ పార్టీ నాయకులకు కానివ్వండి, కౌన్సిలర్లకు కానివ్వండి, యూత్ కాంగ్రెస్ నాయకులకు కానివ్వండి, ఎన్ఎస్యూ నాయకులందరికీ కూడా, మహిళా సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
లో గుమ్మల మోహన్ రెడ్డి గారు, గురు శ్రీనివాసరెడ్డి కోమటిరెడ్డి ఆదేశానుసారము భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది.
యువ యువ చైతన్య యాత్ర కనివిని ఎరగని యాత్ర, ఐదు కిలోమీటర్ల యాత్ర జరిగింది. దానికి మా తిప్పర్తి మండల ప్రజలు అత్యధిక పాల్గొని కుటుంబ సభ్యులందరూ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ మరియు కాంగ్రెస్ అభిమానులు, ఇతర పార్టీల అభిమానులు కూడా మా పార్టీకి ఆకర్షించి అత్యధిక సంఖ్యలో పాల్గొన్న తిప్పర్తి మండల ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.